Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం Peerzadiguda దగ్గర ఉన్న Pratap Singaramలో ఉన్నామండి. ఇక్కడ మనకి HMDA layout లో చాలా తక్కువ ప్రైస్ లో హౌస్ సేల్ కి వచ్చింది. 76 Squre yards లో West Facing లో ఉంటుంది. ముందు 30 ఫీట్ రోడ్ ఉందండి. ఇది 1 BHK చాలా స్పేసెస్ వచ్చింది. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. మనకి హౌస్ లోపల అయితే ఓన్లీ 2-3 బైక్స్ పార్క్ చేసుకోవచ్చు. ఎందుకంటే ముందు 30 ఫీట్ రోడ్ కాబట్టి కార్ అయితే బయట పార్క్ చేసుకోవచ్చు అండి. ఈ ప్లాట్ అయితే క్రాస్ ఉంటుంది. హౌస్ మాత్రం స్ట్రేట్ చేసి కట్టారు. మీకు లోపలికి లాగా చూపిస్తాను. మళ్ళీ ఇక్కడికి వచ్చాక మీరు చెప్పలే అనొద్దు, అందుకే మీకు స్టార్టింగ్ లోనే చెప్తున్నాను. ప్లాట్ మాత్రమే క్రాస్ ఉంటుందండి. హౌస్ అయితే స్ట్రేట్ చేసి 1 BHK కట్టారు. ఇప్పుడు మనం హౌస్ చూసే ముందు ఇక్కడ చుట్టూ సరంగులు ఏమేమి డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాం. ఈ లేఅవుట్ లో అయితే మనం చాలా వీడియో చేశాము. నా వీడియోస్ రెగ్యులర్ గా ఫాలో అయ్యే వరకు అయితే ఇక్కడ చుట్టూ సరంగులు ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నా మీకు అందరు తెలుసు. కాకపోతే కొత్త వాళ్ళు చూస్తుంటారు కదా, వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చెప్తానండి. మనకి పక్కనే బస్ స్టాప్ ఉందండి. Pratap Singaram బస్ స్టాప్ అయితే చాలా దగ్గర ఉంటుంది. ఈ 100 ఫీట్ రోడ్ మనకి Peerzadiguda కమాన్కి వెళ్ళి 100 ఫీట్ రోడ్ అండి. మనం ఎలాంటి ట్రాఫిక్ లేకుండా ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే JRS international school ఉంది. దానికి ఆపోజిట్ లోనే నల్లనరసింహారెడ్డి కాలేజ్ ఉంటుంది. అలాగే అనురాగ్ యూనివర్సిటీ కూడా ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. దాని పక్కన అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. అక్కడే రొట్టెదామ్ ఇంటర్నేషనల్ స్కూల్, రావిస్ ఇంటర్నేషనల్ స్కూల్ తో పాటు ఎంజే షాపింగ్ మాల్ ఉంది. అక్కడే డిమార్ట్ కూడా ఉంది. అలాగే వరంగల్ హైవే కూడా ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కి అయితే 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఇక మనం ఉప్పల్ సైడ్ చూసుకున్నట్లయితే నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇది అయితే 17 ఏకర్స్ లో ఉందండి. చాలా పెద్ద క్యాంపస్. దాని పక్కన నల్లమల్లారెడ్డి కాలేజ్ ఉంటుంది. ఇవే కాక అరోరా కాలేజ్ ఉంది, గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, ఇంకా చాలా స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయండి. ఇవే కాక ఆర్కిడ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా కొత్తగా స్టార్ట్ అయిందండి. ఇది చాలా ఫేమస్ స్కూల్, మీకు అందరూ తెలిసిన విషయమే. ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే 10 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. 10 కిలోమీటర్స్ అంటే లాంగ్ అనుకోకండి, మన ముందే 100 ఫీట్ రోడ్ ఉంది. ఎలాంటి ట్రాఫిక్ లేకుండా మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. ఇంకా మీకు బోర్ కొట్టించకుండా హౌస్ అయితే చూపిస్తాను, పదండి హౌస్ చూసేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ హౌస్ ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుంది కాబట్టి మీరు లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం చాలా తక్కువ బడ్జెట్ లా, అది కూడా మీకు డైరెక్ట్ బిల్డర్ ప్రాపర్టీ చూపిస్తున్నాం కాబట్టి దీనికోసమైనా ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తామో నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి.
చూడండి, ర్యాంప్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. లోపలైతే 2-3 బైక్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మన ముందు 30 ఫీట్ రోడ్ కాబట్టి కార్ అయితే బయట పార్కింగ్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి ప్లాట్ మాత్రమే క్రాస్ లో ఉంటుంది. హౌస్ అయితే మనకి స్ట్రైట్ చేసి కట్టారు. మీకు లోపలికి వెళ్ళాక చూపిస్తాను. గేట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉందండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి ఎలివేషన్ కోసం చూడండి, టైల్స్ అయితే చాలా గ్రాండ్ ఇచ్చారు. బ్రౌన్ కలర్ టైల్స్ తో గోల్డెన్ బార్డర్ తో చాలా బాగా కనిపిస్తుంది. ప్లాట్ కనిపిస్తుంది కదా, ప్లాట్ మాత్రమే క్రాస్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, హౌస్ అయితే స్ట్రేట్ చేసి కట్టారు. లోపలికి వెళ్ళి చూపిస్తాను రండి. మనకి 76 Squre yards లో 1 BHK వచ్చింది. ఇదంతా హాల్ అండి. ఇక్కడ మనకి హాల్ లో టీవీ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి గ్రానైట్ వచ్చిందండి. కింద సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, హాల్ లో మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. అలాగే హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. దాంతో పాటు నెట్ వచ్చిందండి. కింద గ్రానైట్ ఇచ్చారు. హాల్ చూసారు కదా, ఇప్పుడు కిచెన్ చూపిస్తానండి. కిచెన్ అయితే పెద్దగా వచ్చిందండి. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి యూ షేప్ లో ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. కిచెన్ లో అయితే 3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ విండో వచ్చింది కిచెన్ లో మనకి. పైన కూడా సెల్ఫ్స్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ మనకి కామన్ వాష్రూమ్ అలాగే వాష్ ఏరియా వచ్చింది, చూపిస్తానండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇలా క్రాస్ వచ్చింది. ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చిందండి. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ వస్తుంది, చూపిస్తాను. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఇది వచ్చేసి బోర్, ఇక్కడ సంప్ వచ్చిందండి. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం పదండి. ఇక్కడ మనకి పార్టిషన్ లాగా డిజైన్ చేశారండి. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది, టైల్స్ ఇచ్చారు. ఇక్కడ పైన మనకి లో రూఫ్ వచ్చింది. తక్కువ స్క్వేర్ యార్డ్స్ అయినా కానీ చాలా బాగా ప్లాన్ చేశారు. ఇది వచ్చేసి బెడ్రూమ్. చూడండి, బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ విండో వచ్చింది. ఇక్కడ మనకి కవర్డ్ స్పేస్ వచ్చింది. ఇందులో కూడా ఫ్లవర్ లాగా డిజైన్ చేశారు చూడండి, ఫాల్ సీలింగ్ అయితే. ఇందులో మనకి 2 విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. చూడండి, వాష్రూమ్ కూడా పెద్దగా వచ్చింది. ట్యాప్స్ మాత్రం ఫిట్ చేయలేదు. అలాగే మనకి టైల్స్ అయితే రూఫ్ దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. హౌస్ వర్క్ కంప్లీట్ అయిందండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు హౌస్ చూసాం కదా, పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. ఈ వెంచర్ లో అయితే మనం చాలా హౌసెస్ వీడియో చేసాము. చాలా వరకు కూడా తీసుకొని లివింగ్ ఉంటున్నారు. మనకి స్టెప్స్ అయితే బ్యాక్ సైడ్ వచ్చాయి. పైకి వెళ్దాం పదండి. మనకి ఇది 76 Squre yards కదా, స్పేస్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ ఫ్లోర్ వేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తుంది. చూడండి, చుట్టూ అన్ని హౌసెస్ ఉన్నాయి. మనం ఈ అపార్ట్మెంట్ వీడియో చేసామండి, అది ఒకటే కాదు, చాలా హౌసెస్ కూడా వీడియో చేసాము. చాలా వరకు తీసుకొని లివింగ్ ఉంటున్నారు.
ఇలాంటి హౌస్ లాస్ట్ టైం వీడియో చేసామండి. ఇక్కడ పక్కనే చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయింది. సేల్ అయినా కూడా చాలా మంది అడిగారు అలాంటి హౌసెస్ ఉంటే చెప్పండి అని. సేమ్ అలాంటి హౌస్ దానికంటే కూడా చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. మెయిన్ రోడ్ అయితే పక్కనే అండి. ఇక్కడ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, బిల్డింగ్ ముందే మెయిన్ రోడ్ ఉంటుంది. మనకి ఆ బిల్డింగ్ ముందే మెయిన్ రోడ్ ఉంటుంది, అక్కడే బస్ స్టాప్ ఉంటుందండి. ఆ మెయిన్ రోడ్ వచ్చేసి మనకి పిజ్జా కమన్ నుంచి 100 ఫీట్ రోడ్ అండి. ఇక్కడ నుంచి మనకి ఎవ్రీ 10 మినిట్స్ అయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ కి బస్సెస్ ఉంటాయి. మనకి బస్ కనెక్ట్ కూడా చాలా బాగుంది. ఇది హెచ్ఎండి లేఅవుట్ అండి, కాబట్టి మీకు ఏ బ్యాంక్ లో ఈజీగా 80% లోన్ వస్తుంది. ఇప్పుడు హౌస్ చూసాం కదా, మనం ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ అనుకున్నాం కదా.
ఇక మనం ప్రైస్ చూసుకున్నట్లయితే 34,80,000. ఇది ఫిక్స్ ప్రైస్ అండి, నెగోషియబుల్ కాదు. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. అలాగే ఈ హౌస్ కి ఒక ఆఫర్ ఇస్తున్నారు, అదేంటంటే ఎలక్ట్రికల్ బైక్ ఫ్రీగా ఇస్తున్నారు.
ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో మనం ఆల్రెడీ స్టార్టింగ్ లో చూసాము. బస్ కనెక్ట్ కూడా చాలా బాగుంది. అలాగే ఉప్పల్ మెట్రో కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఎలాంటి ట్రాఫిక్ లేకుండా మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే 10 మినిట్స్ వెళ్ళొచ్చు. మీరు తక్కువ బడ్జెట్ లో ఉప్పల్ మెట్రోకి దగ్గరలో చూసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను కంప్లీట్ Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీకు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. కాల్ చేసి వాళ్ళ దగ్గర నుండి చూపిస్తారు. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది. ఇంత తక్కువ బడ్జెట్ లో ఉంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.